మా నుంచి తప్పించుకోవటం అంత సులభం కాదు నేను పోయాను ఏం కావాలి నీ ప్రాణం అక్కర్లేదు నీ ఆస్తి అవసరం లేదు ఏదో అవసరంగా రెండు వేల అప్పుడైతేలా చంపపోతున్నాయి జీవాజీ ఆయన అప్పు తీసుకున్న తప్పించుకుని తిరగాలి గాని అప్పేసి మీకు అక్కడ కొత్త అప్పు ఇవ్వకూడదని ఇదిగో వెంక కావాలంటే నీకు ఇచ్చిన పాత బాకి మర్చిపోతాను నేను వదిలేదు వదలనా మేము వదలవండి మీ దగ్గర అప్పు తీసుకున్న నిజం అందుకు నేను మొత్తం పోతారు ఇప్పుడు మీకు ఇస్తా ఇస్తే ఇవ్వండి లేకపోతే మానే అంతే గానీ శుక్రవారం అశుభ మాటలు మాత్రం ఆడకండి శుక్రవారం లేదు శనివారం లేదు అసలు వడ్డీ చేయడం డిస్కషన్స్ అనవసరం ఇప్పటికి పద్దెనిమిది వేలు ఇచ్చారు ఇంకో రెండు వేలు ఇస్తే ఇరవై వేలు రౌండ్ ఫిగర్ అవుతుంది రెండు రోజులు తిరిగి ఇచ్చేస్తాం వీళ్ళకి ఇప్పుడు దాకా ఇచ్చింది పద్నాలుగు వేలే కదా పద్దెనిమిది వేలు అంటాడు ఏమిటి పెద్ద ఇదే నేను మీకు ఆఖరి అప్పు మీరు ఇచ్చిన ప్రతిసారి ఇలాగే అంటారు ఇచ్చిన వచ్చిందో తగలేకుండా ఊరికే వచ్చింది అబ్బాయి లేదండి జాగ్రత్త పైకి రావాలయ్యా సరే ఈ రెండు వేలతో ఇరవై వేల తంపే కూర్చొని ఆలోచిస్తా ఆ జీవోగాడు ఎప్పటికైనా జీవితంలో పైకి రావాలంటాడు రోజు ఇంత పైకి వస్తామని తల్లిదాడికి రే మనం దొరికిన వాళ్ళ దగ్గర అప్పు చేసి తాగేతాను ఇలా ఎన్నాళ్ళు అప్పు ఇచ్చే వాళ్ళు ఉన్న వాళ్ళు తెలిసిన వాళ్ళు అందరూ అయిపోయారు ఇంకెవరు మిగిలారా అందుకే నేను ఎప్పుడు అంటుంటాను సర్కిల్ పెంచమని ఒక పెంచుకుందాం పెంచుకుందామన్నా ఎవరు కాపరేట్ చేయట్లేదా మనం చూస్తేనే జంప్ అక్కడ అరే వడ్డీ ఎంతైనా బలవలేదు అప్పి ఏంటర్ అంటే ఒక ముందు రాడే ఎందుకు వాళ్ళు వెనక్కి వెళ్తారని భయం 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 ఎక్కడ చూసినా భయం ఎన్నాళ్ళు భయం మనల్ని చూస్తే మనకే పరమ అసహ్యం చేస్తుంది మనకే కాదు ఊళ్ళో వాళ్ళందరూ కూడా అదే ఫీలింగ్ అందరూ డిగ్రీ మూడు సంవత్సరాలది పాస్ అయితే మనం ఆరు సంవత్సరాలు చదివి పాస్ మరి ఉద్యోగం ఓడి ఉద్యోగాలు ఇవ్వక అప్పులు ఇవ్వక తాగేది ఎలాగా బతికేది ఎలాగా మాత్రం మనుషులం కాదా మనకి కోరికలు ఉండవా ఇప్పుడు మనం ఆలోచించాల్సింది అది కానీ నువ్వా వెంకి ఏంటి వెంకీ ఈ వచ్చా నీతో మాడే బాను చెప్తా ఏ బాగా ఎదురు వస్తుందా సరేగానే రే నువ్వు మమ్మల్ని చూసే తలపేసావా మామూలుగా వేసాను మామూలుగా వేసేవాడు మీరు అవడానికి ఒక నిమిషం ముందు మేము వెళ్ళాక ఒక నిమిషం తర్వాత వేయాలి కానీ రాజా నాకు నిద్ర వచ్చి పడుకుందాం అని తలపేసుకున్నాను అయినా నా ఇంటి తలుపులు నేను అడిగేసుకోవాలండి తప్పు చేసిన కాగానే ఇంకా గేర్ సమాధానం చెప్తావా మీ ఇంట్లో పెళ్లికి వచ్చిన ఆడపిల్లలు ఎదురున్నారు ఇది అమ్మాయిలు మీరు ఎప్పుడైనా యథాశాలు తలుపులు వేసావు అనవసరంగా గొడవ ఎందుకు ఎక్కడి నుంచి వెళ్ళండి గొడవ మీ ఇంటి మీద పడి ఎప్పుడైనా గొడవ చేశాను బినిగారు లేదు బాబు విన్నారా చెప్పు మమ్మల్ని చూసి తలుపులు ఎందుకు వేసుకున్నావు అరే మాకు అప్పించిన వాళ్ళు కూడా మమ్మల్ని చూసి ఎప్పుడు తలుపులు వేసుకోలేదు ఏం చేయాలి మరి నువ్వు ఎందుకు వేసుకున్నావు బాబు తప్ప అయిపోయింది బుద్ధి తక్కువ వేసాను చాలా అంటే మా ముఖాల మీద తలుపులు వేసామని ఒప్పేసుకుంటున్నావు ఒప్పుకుంటున్నాను సరే ఇప్పుడు చెప్పు మా ముఖాల మీద తలుపులేసేంత తప్పు మేము ఏం చేసామరా బాబు తప్పైపోయింది అంటున్నారు కదా వదిలేండి బాబు అదే తప్పు మేము చేసి మమ్మల్ని వదిలేమంటే మీరు వదిలేస్తారా బిని గారు తప్పని ఒప్పుకుంటూ రాడు కదా అయ్యా ఇప్పుడు టైం పదకొండు అయింది వెళ్ళి పడుకోండి పదకొండు అయిందా కొమ్మ ఉంచాడు కదా నాకు సంబంధం ఏంటి ఉంది సంబంధం ఉంది పదకొండు గంటలకి నా క్లోజ్ ఫ్రెండ్ ఢిల్లీ వెళ్తున్నాడు ఐదు వేలు అప్పిస్తానని ఎయిర్పోర్ట్ రమ్మని చెప్పాడు నీ గొడవలో ఆ సంగతి మర్చిపోయా ఇప్పుడు నాకు జరిగిన నష్టానికి భర్తీ ఎవరు చేస్తారు మీరా మీరా మనిషి <laughs> <laughs>